కాంతి కిరణమా, calvary tejam.
దేవుని బిడ్డలైన అందరికీ ప్రభు నామమున వందనాలు. ఈ ఆత్మీయ ప్రయాణంలో మనము బలహీనులము కాక దేవుని కొరకు మనము బలవంతులముగా నిలబడి చివరి వరకు యేసు ప్రభులు వారి యొక్క రాకడ వరకు లేదా మన జీవిత కాలము వరకు ఈ పరుగు పందెములో ఓపిక కలిగి మనము బహుమానాన్ని పొందుకోవాలి అని, కిరీటాన్ని పొందుకోవాలని దేవుని వాక్యం చెప్తుంది. కనుక ఈ క్రైస్తవ జీవితంలో, ఈ ఆత్మీయ యాత్రలో మనల్ని బలహీనపరచడానికి అనేక రకాలైన ఆటంకాలు, అవరోధాలు ఎదురై దేవునికి దూరం చేసే పరిస్థితులు మనల్ని వెంబడిస్తూ ఉంటాయి. వీటిని బట్టి చాలామంది త్వరగా చిక్కుల్లో పడి బలహీనతలోకి వెళ్ళిపోయి దేవునికి దూరమైపోయి దేవుని రాజ్యమును, శ్రేష్టమైన భాగ్యమును పోగొట్టుకున్నవారు, పోగొట్టుకుంటున్నవారు కూడా ఎందరో ఉన్నారు. దీనంతటికి కారణం ఏమిటంటే, చాలామంది యేసు ప్రభుల వారిలో కలిగే మేలులను గురించే ఆశిస్తూ, ఆలోచిస్తూ ఆ దిశగానే ఆత్మీయ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. కాబట్టి వారి జీవితంలో వచ్చే కొన్ని ఒడిదుడుకులకు, కొన్ని సమస్యలకు, కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులకు వారు దేవుణ్ణి విడిచి లోకంలో కలిసిపోయే విధి విధానాలు మనం చూస్తున్నాం. కాబట్టి మన స్థితిగతులను, పరిస్థితులను అనుకూలమైన విధానములో నడిపించుటకు ప్రార్థనే మన ఆయుధం. అందుకని ప్రతి పరిస్థితుల్లో కూడా మనము నిరీక్షణ కలిగి నడుచుకోవాలని బైబిల్ చెప్తుంది. నిరీక్షణ అనగా దేవుని కొరకు ఎదురు చూడడం. పరిస్థితులు మనకు అనుకూలంగా లేనప్పుడు, ప్రతికూలంగా ఉన్నప్పుడు దేవుని కొరకు ఎదురు చూడటం. ఈ నిరీక్షణే ఎలా మనకు కలుగుతున్నది అంటే ప్రార్థన ద్వారా.
నాకు ఒక ప్రాబ్లం ఉంది, లేకుంటే నాకు ఒక సహాయం కావాలి, అది ఎలా కలుగుతుంది? ఆ విశ్వాసము, ఆ నిరీక్షణ ప్రార్థన ద్వారా. మనకున్న ఏకైక ఆధారము, ఆయుధము ప్రార్థనే. కాబట్టి మనము బలహీనమైనప్పుడు, లేకుంటే శోధన మార్గములో ప్రయాణిస్తున్నప్పుడు, ఇబ్బందికరమైన పరిస్థితులు మనం ప్రయాణిస్తున్నప్పుడు మనకున్న ఒక నిరీక్షణ ద్వారము, మనకున్న ధైర్యము, మనకున్న ఆధారము ప్రార్థన మాత్రమే. అందుకని యేసు ప్రభులు వారు ఎక్కువగా ప్రార్థన గురించి చెప్పడం జరిగింది. మహాభక్తులందరూ కూడా, ఆనాటి గొప్ప సేవ చేసిన సేవకులందరూ కూడా ఎక్కువగా ప్రార్థన మీదనే వారి యొక్క పునాదులు కట్టుకోవడం జరిగింది. కాబట్టి లేఖనాలు ఒక మాట చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 12వ వచనంలోని మాటని చదువుకుందాం. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి. దేవుని స్తోత్రాలు. ఇక్కడ ఎన్ని విషయాలు రాయబడ్డాయో మనం ఒకసారి పరిశీలన చేస్తే, నిరీక్షణ గలవారై సంతోషించుచు, ఎప్పుడు? శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండండి అన్నాడు. ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండండి అన్నాడు. ఈ ఓర్పు, ఈ నిరీక్షణ మనకు కలగాలి అంటే పట్టుదల కలిగిన ప్రార్థన మనం చేయాలి. పట్టుదల కలిగిన ప్రార్థన. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన ద్వారానే మనకు నిరీక్షణ కలుగుతుంది. అబ్రహాము ఉన్నాడు. అబ్రహాము ఆత్మీయ జీవితము ప్రయాణించిన దగ్గర నుంచి ఎందుకు అబ్రహామును విశ్వాసులకు తండ్రి అంటారు? ఆయనకు అంత గొప్ప పేరు రావడానికి కారణం ఏమిటి? విశ్వాసులకు తండ్రి అని కారణం ఏమిటంటే, అబ్రహాము జీవిత ప్రయాణ ప్రారంభము నుంచి ఆయన విశ్వాసముతో అడుగులు వేసిండు. విశ్వాసముతో అడుగులు వేసినాడు అంటే ఆయన జీవితంలో ఎన్నో ఆటంకాలు ఎదురైనవి. ఆటంకాలు లేకుండా మన విశ్వాసం అనేది ఎలా బయటపడుతుంది? అబ్రహాము జీవితంలో అనేక రకాలైన ఆటంకాలు, అవరోధాలు ఆయన అనుభవించినాడు. ఆయన ప్రయాణం ప్రారంభించిన దగ్గర నుంచి ఆయన ఎన్నో కరువులు చూసినాడు, ఎన్నో ఇబ్బందికరమైన ప్రయాణాలు చేసినాడు. ఆయనకు బిడ్డలు కలగనప్పటికీ కూడా విశ్వాసముతో ప్రభువులో కొనసాగినాడు. ఎన్నో శోధనలు, ఎన్నో శ్రమలు, ఎన్నో సమస్యలు ఆయన అనుభవిస్తూనే ఉన్నాడు.
వీటన్నిటిలో కూడా అబ్రహాము దేవుని నమ్మి విశ్వాసం కలిగి నడుచుకున్నాడు గనక అందుకే ఆయన విశ్వాసులకి తండ్రిగా పిలువబడ్డాడు. అదే నిరీక్షణ, అదే విశ్వాసం. ఏమిటంటే నన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, ఆయన నా చేయి విడిచిపెట్టడు, నాకు తోడుగా ఉంటాడు. పరిస్థితులు ఏవైనా, ఏ పరిస్థితుల్లో ప్రయాణం చేస్తున్నా దేవుడు నాతో ఉంటాడు, దేవుడు నన్ను విడిచిపెట్టడు, ఆయన నమ్మదగిన వాడు అన్న ఒక ఆలోచనలో ఆయన ఉన్నాడు. మనమైతే ఎన్నో రకాల ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటాం. ఎందుకంటే విశ్వాసము కోల్పోయి, నిరీక్షణ కోల్పోయి, ధైర్యము చెడిపోయి రకరకాల మార్గాలు వెతుకుతుంటాం మనం. నిజమైన విశ్వాసులు, నిజమైన భక్తులు వారి పరిస్థితులు ఎలా ఉన్నా కూడా వారు విశ్వాసము కలిగి కొనసాగటానికి కారణము, నిరీక్షణతో నిలిచి ఉండడానికి కారణం ఏమిటంటే వారు చేసే ప్రార్థన. కాబట్టి మనకు వచ్చిన ప్రతి శ్రమలో, ప్రతి బాధలో, ప్రతి పరిస్థితుల్లో కూడా మనం దేవుని మీద ఆధారపడేటట్లు చేసేదే, నిరీక్షణ ఉంచేటట్లు చేసేదే ప్రార్థన. ఒకసారి దావీదు ఎటువంటి వాడో మనకు బాగా తెలుసు. దావీదు బహు విశ్వాసం కలిగిన వాడు. ఆయన గొల్యాతును కొట్టే విషయంలోనే మనకు అర్థమవుతుంది దావీదు గురించి. దావీదు దేనికి భయపడేవాడు కాదు, విశ్వాస వీరుడు అనాలి దావీదుని. ఎందుకంటే ఆయన ఒక మాట అంటాడు, గాఢంధకారపు లోయలో సంచరించినా నేను దేనికి భయపడను అంటాడు. అదే నిరీక్షణ. ఎందుకో కూడా చెప్తాడు ఆయన, నా దేవుని దండము దుడ్డు కర్రయు నన్ను ఆదుకుంటాయి అంటాడు. కాబట్టి దావీదు యొక్క విశ్వాసము, నిరీక్షణ చాలా ఉన్నతమైంది. దావీదు ప్రార్థనాపరుడు కూడా. చాలామంది రాజులు ఉన్నారు కానీ బైబిల్లో ప్రార్థన చేసిన రాజులు మనకు ఎక్కువ కనపడరు, ఎవరో కొద్దిగా కనపడతారు. ఎందుకంటే రాజులకు ప్రార్థన అవసరం ఏముంది అనుకుంటారు వాళ్ళు. వాళ్ళకి సైన్యం ఉంటుంది, ధనం ఉంటుంది, అన్ని విధాల క్షేమం ఉంటుంది, అవసరమైతే ప్రవక్తలు ఉంటారు, వాళ్ళ చేత ప్రార్థన చేయించుకోవచ్చని. వ్యక్తిగతంగా ప్రార్థన చేసే వాళ్ళే ఎప్పుడు స్థిరంగా బండ మీద పునాది వేసుకుని నిలబడతారు. ఎవరొకరు ప్రార్థన చేస్తారు, వాళ్ళ ప్రార్థన మనకు ఆధారం అనుకునే వాళ్ళు కాదు. ఎవరో ఒకరు ప్రార్థన చేస్తారు, చేయాలి. వాళ్ళ ప్రార్థనతో పాటు వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకున్న వాళ్ళే ఎప్పటికీ కూడా ప్రతి పరిస్థితిలో వారు స్థిరంగా నిలబడతారు, దేవునిలో ముందుకి కొనసాగుతారు. ఇప్పుడు సౌలున్నాడు, మొదటి రాజు. ఇతని వ్యక్తిగత ప్రార్థన జీవితం లేదు సౌలుకి. సౌలు ఎప్పుడు కూడా సమూయేలు ప్రార్థన మీద ఆధారపడతాడు. అవసరమైతే కర్ణపిశాచు కలిగిన స్త్రీ దగ్గరికైనా వెళ్తాడు, కానీ మోకరించి దేవుణ్ణి అడిగే మనసు వెనకలేదు. అందుకే సౌలుకు నిరీక్షణ లేదు, విశ్వాసం లేదు, ఫెయిల్ అయిపోయినాడు.
దావీదు జీవితం అలా ఉండదు. దావీదు ప్రతి పరిస్థితుల్లో కూడా దేవుని మీద ఆధారపడతాడు. నిరీక్షణ అంటే ఒకటి, దేవుని మీద ఆధారపడడమే. కీర్తన గ్రంథంలో అంటాడు, నా ప్రాణమా నీవేళ నాలో కృంగి ఉన్నావు, దేవుని నమ్ముకుని నిరీక్షణ కలిగి ఉండు అంటాడు. దావీదు జీవితంలో కూడా ఎన్నో శ్రమలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో అవరోధాలు. ఎందుకంటే ఆయన సౌలు తరిమే దగ్గర నుంచి మనం ఆలోచిస్తే చాలా ఇబ్బందులు, పరిస్థితులు ఆయన ఎదుర్కొన్నాడు దావీదు. వీటన్నిటిలో కూడా ఆయన నిరీక్షణ, విశ్వాసం ఏమిటంటే దేవుడు నా చెయ్యి విడిచిపెట్టడు, దేవుడు నన్ను విడిచిపెట్టడు. ఇదే నిరీక్షణ, ఇదే విశ్వాసం దావీదు. ఒకానొక సమయంలో శత్రువులు దావీదు ఉంటున్న ప్రాంతం మీదకి వచ్చేప్పుడు సౌలుకి భయపడి దావీదు ఆయా ప్రాంతాల్లో ఉంటున్నాడు. ఆయన దగ్గర ఒక 600 మంది ఆయన దగ్గర చేరిన వారు కొందరున్నారు ఇంచుమించుగా. సౌలు రాజుకు భయపడి ఆయా ప్రాంతాల్లో దాక్కుంటున్నప్పుడు ఒకసారి శత్రువులు దావీదు ఉంటున్న ఆ ప్రదేశం మీదకి వస్తారు, ఆ ప్రాంతం మీదకి వస్తారు. అప్పటికి దావీదు అక్కడ లేడు. దావీదు యొక్క ఇద్దరు భార్యలు, పిల్లలు, వారితో ఉన్నవారు, స్త్రీలు చాలామందిని శత్రువులు తీసుకుని వెళ్ళిపోతారు. బహుశ్రమ అది, బహు ఇబ్బందికరమైన పరిస్థితి అది. అప్పుడు దావీదు వచ్చేసరికి అక్కడంతా ఏమీ ఉండదు. దావీదు బహు కృంగిపోతాడు. ఆయనతో ఉన్న ప్రజలందరూ కూడా కృంగిపోతారు. వాళ్ళందరికీ దావీదు మీద కోపం వస్తుంది. ఎందుకంటే ఇతనితో ఉండబట్టి కదా మాకు ఈ పరిస్థితులు, ఈ శ్రమలు, ఈ ఇబ్బందులు అని. అయితే దావీదు అక్కడ దేవుణ్ణి నమ్మినట్లుగా, దేవుని మీద ఆధారపడినట్లుగా, దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకున్నట్లుగా మనకు కనపడుతుంది. ఆయనకు వచ్చిన ఆ బాధలో, ఆ శ్రమలో, ఆ ఇబ్బందిలో దావీదు విశ్వాసంతో ముందుకు అడుగులు వేసి దావీదు తిరిగి మరలా క్షేమాన్ని పొందుకుంటాడు, క్షేమాన్ని పొందుకుంటాడు. దీనికి కారణం ఏమిటంటే ఆయనకు దేవుని మీద ఉన్న విశ్వాసము, నమ్మకం. కొన్నిసార్లు మన పరిస్థితులు మనకు అనుకూలంగా లేనప్పుడు మనం ప్రార్థన చేయటమే మానేస్తాం. ఎందుకంటే మనకు మేలు జరగలేదు కదా. చాలామంది కొంతకాలం ప్రార్థన చేసి తర్వాత ప్రార్థన మానేస్తున్నారు. ఎందుకు మానేస్తున్నారు అంటే ఎంత ప్రార్థన చేసినా కానీ మాకు ప్రతిఫలం ఏం రావట్లేదు అని, దేవుడు మాకేం మేలు చేయట్లేదు అని చాలామంది అలా బలహీనులుగా ఉన్నారు. ఇప్పుడు దావీదు కూడా అదే ఆలోచించాలి, నేను దేవునికి భక్తుని కదా, యథార్థవంతుని కదా. అప్పటికి దావీదులో ఏ లోపం లేదు, ఏ పాపం లేదు, దేవునికి ఇష్టడుగా ఉన్నాడు. కొన్నిసార్లు దేవునికి నమ్మకంగా ఉన్న వాళ్ళకు కూడా శ్రమలు వస్తాయి. ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళకి ఎక్కువ వస్తాయి.
ఎందుకంటే వాళ్ళు దేవునిలో నమ్మకంగా ఉన్నారు కదా, వాళ్ళని దేవుడు పరీక్షించవచ్చు, లేకుంటే వాళ్ళు బలహీనులు కావాలని చెప్పి అపవాది శోధించవచ్చు. ఇటువంటప్పుడు మనం ఎక్కువగా ప్రార్థన చేయాలి, ఎక్కువగా ప్రార్థన చేయాలి. దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. కాబట్టి ఆ పరిస్థితులు అలా వచ్చినప్పుడు దావీదు, ఏం దేవుడు నాకు ఇలా మేలు చేయలేదు, అటు చూస్తేనేమో సౌలు తరుముతున్నాడు, ఇటు చూస్తేనేమో ఎక్కడో తలదాచుకుంటే శత్రువులు వచ్చి భార్య బిడ్డను తీసుకెళ్ళినారు, మా దగ్గర ఉన్న ఆ సొత్తుని ఆ సొమ్మును తీసుకెళ్ళినారు, దేవుడు మాకు ఎక్కడ సహాయం చేస్తున్నాడు అని దావీదు కృంగిపోయి మౌనంగా ఆలోచిస్తూ ఊరుకోలే. ఇప్పుడే దావీదు ఒక నిర్ణయం తీసుకున్నాడు. మనం ఒక మాట చదివితే దేవుని బిడ్డరా, 1 సమూయేలు గ్రంథం 30 అధ్యాయం 6వ వచనంలో మాట చదువుకుందాం. దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణము విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడిని యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. ఇది నిరీక్షణ. ఇప్పుడు ఒక పక్క శత్రువులు దావీదు యొక్క భార్యల బిడ్డలను తీసుకెళ్ళినారు, ఆయన స్వాస్థ్యమును తీసుకెళ్ళినారు. ఇంకొక పక్క ఆయనతో ఉన్నవారే రాళ్ళు రువి దావీదును చంపుదాం అంటున్నారు. ఇప్పుడు దావీదు ఏ నిర్ణయం తీసుకోవాలి? ఎటు చూసినా ఆటంకాలు. ఒక పక్క సౌలు తరుముతున్నాడు, ఆయన దావీదును వెతుకుతున్నాడు. ఇంకొక పక్క శత్రువులు వచ్చి ఆయనతో ఉన్న వాళ్ళని, ఆయన్ని సంబంధించిన వాళ్ళని దోసుకొని పోయినారు. ఇంకొక పక్క ఆయనతో ఉన్న వాళ్ళే ఆయన మీద రాళ్ళు రువ్వటానికి ప్రయత్నం చేస్తారు. ఎటు చూసినా కూడా దావీదుకు శ్రమలే శ్రమలే. ఇప్పుడు చెప్పండి, దావీదులో ఏ పాపమన్నుందా? ఏమి లేదు. యథార్థవంతుడే, బహుప్రార్థనాపరుడే, నమ్మకస్తుడే, విశ్వాస వీరుడే. అయినప్పటికీ కొన్నిసార్లు ఆయన పిల్లలకు పరిస్థితులు ప్రతికూలంగా ఉంటాయి. అప్పుడేమనుకోవాలి? దేవుడు చూడట్లేదు, దేవుడు పట్టించుకోవట్లేదు, దేవుడు మాతో లేడు, దేవుడు మమ్మల్ని మర్చిపోయినాడు, దేవుడు ఇంకా మాకు సహాయం చేయడు, ఇలాంటి ఆలోచనలు వస్తాయి సహజంగా. కానీ దేవుడు ఎప్పుడూ మర్చిపోయేవాడు కాదు. లేఖనం చెప్తుంది, సీయోను ప్రభు నన్ను మరిచి ఉన్నాడని అనుకొనుచున్నది. చంటి బిడ్డను తన తల్లి కరుణింపకుండా మరుచిన వారైన మరుచుదురు, నేను మరువను అంటున్నాడు దేవుడు.
దావీదుకు ఆలోచన లేదు, దేవుడు నన్ను మర్చిపోయినాడనో, నేను ఎంత భక్తి చేసినా దేవుడు నాకేం మేలు చేసినాడనో. నిరీక్షణ అంటే అదే మరి. నేను ప్రార్థన చేసినా కూడా నాకు ప్రతిఫలం రాలేదనో, ఇంకా దేవుడు నాకు సహాయము చేయడనో, ఈ ఆలోచనలు దావీదుకు లేవు. దావీదుకు లేవు కాబట్టి దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఎవరైతే ఇటువంటి ఆలోచనలు కలిగి ఉంటారో, అవిశ్వాసపు ఆలోచనలు కలిగి ఉంటారో కృంగిపోతారు. ఇంకా దేవుణ్ణి పట్టించుకోరు, దేవునికి ప్రార్థన చేయరు, దేవుని మీద ఆధారపడరు. ఎందుకంటే ఎటు చూసినా ఇబ్బందులే కదా, ఎటు చూసినా శ్రమలే కదా, ఎటు చూసినా ఆటంకాలే కదా, ఇంకా దేవుడు ఎక్కడున్నాడన్న భావన కలిగి ఉంటారు వీళ్ళు. మా ప్రార్థన ఏమైపోయింది, మా పరిచర్య ఏమైపోయింది, మేము దేవుని కొరకు బ్రతికిన ఆ నీతి యథార్థ కలిగిన జీవితం ఏమైపోయింది అన్న ఆలోచన కలిగి వీళ్ళకీళ్ళే కృంగిపోతారు. దావీదు అటువంటి వాడు కాదు. ఆయన నిరీక్షణ కలిగిన వాడు అనడానికి కారణం ఇదే. ఏమిటంటే ఆయన ఆ శ్రమలో కూడా, ఆ పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి బట్టే ధైర్యం తెచ్చుకున్నాడట. మనుషులు అనుకోండి, దేవుని నుంచి మేలు కలగకపోతే ఇంకొక రూపంలో ధైర్యం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. డబ్బును బట్టి, బంధు బలగాలను బట్టి, నాయకులను బట్టి, అధికారాన్ని బట్టి ఇంకొక రూపంలో ధైర్యం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. దావీదు అలా లేడు. అదే నిరీక్షణ అంటే మనం ఎవరినైతే నమ్ముతున్నామో ఆ నమ్మిన దేవుడే నాకు సహాయం చేస్తాడు, ఇంకంతే, మిగతా ఆలోచన లేదు. అందుకే దావీదు యొక్క ఆలోచన అంతా కూడా దేవుడే నాకు సహాయము చేస్తాడు, ఆయనే నాకు విడుదలనిస్తాడు, ఆయనే ఈ సమస్యకు పరిష్కారం ఇస్తాడన్న ఆలోచనతోనే ఉన్నాడు. కాబట్టి మళ్ళా దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకుని ఎపోదుని తెమ్మని చెప్పి దేవుని యొద్ద విచారణ చేయిస్తాడు. సౌలైతే ఫిలిష్తీయుల యుద్ధానికి వచ్చినప్పుడు ఆ యుద్ధ సమయంలో ఎక్కడ నశించిపోతానో, నా రాజ్యము శత్రువులకు అప్పగించబడుతుందని భయపడి ఎవరి దగ్గర విచారణ చేసిండో తెలుసా? కర్ణ పిశాచ కలిగిన స్త్రీ దగ్గర. దావీదు ఆల్రెడీ సౌలుకైతే ఇంకా యుద్ధం రాకుండానే భయపడిపోయినాడు. దావీదుకు ఆల్రెడీ యుద్ధం అయిపోయింది, శత్రువులు దోసుకొని పోయినారు. దావీదు పరిస్థితి అంతా ఇబ్బందికరమైన స్థితిలోకి వెళ్ళిపోయింది, తనతో ఉన్నవారు తిరగబడుతున్నారు. ఆ పరిస్థితుల్లో కూడా ఎవరి దగ్గర విచారణ చేసిండు దావీదు? దేవుని దగ్గరే విచారణ చేసి. ఇంకా ఆయనకు నిరీక్షణ అదే, గురి అదే, ద్వారం అదే. అందుకని ఒక మాట అంటాడు, గాఢంధకారపు లోయలో సంచరించి నేను దేనికి భయపడను, నా దేవుడే నన్ను ఆదుకుంటాడు, ఇంకా మరేది కాదు, నా దేవుడే నన్ను ఆదుకుంటాడు. ఎప్పుడు అన్ని మేలు కలిగినప్పుడు దేవుని మీద విశ్వాసం ఉంచడం కాదు. దేవుడు మనకు వెను వెంటనే మేలు వెంబడి మేలు, మేలు వెంబడి మేలు చేస్తున్నప్పుడు నిరీక్షణ ఉంచడం కాదు. పరిస్థితులు మనకు విరోధంగా ఉన్నప్పుడే ప్రభు నమ్మడమే నిరీక్షణ అంటే.
అప్పుడు దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు చెప్తాడు, భయపడకండి, శత్రువుని మీకు అప్పగిస్తాను, మీ వాళ్ళని మీరు తిరిగి తెచ్చుకుంటారు అని. బయలుదేరతారు. వెళుతున్నప్పుడు ఒక 200 మంది వాళ్ళలో మరలా కృంగిపోతారు. 200 మంది, దావీదుతో 600 మంది వెళ్తారు. 200 మంది బలహీనులైపోతారు. మా వల్ల కాదు ఇంకా రాలేమంటారు. వాళ్ళని కూడా వదిలేసిండు దావీదు. అయినా నిరీక్షణ, అయినా విశ్వాసం. ఎందుకని? నాతో దేవుడు ఉన్నాడు, నాకు తోడుగా దేవుడు ఉన్నాడు, ఆయన తప్పకుండా విడిపిస్తాడు. ఇదే విశ్వాసం అంటే, ఇదే నమ్మకం అంటే, ఇదే నిరీక్షణ అంటే. అలా వెళ్తుంటే ఒక వ్యక్తిని వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారు. అతను బలహీనుడై ఉంటే వదిలేసి వెళ్ళిపోతారు. అతను వాళ్ళకి పనికిరాలా, వీడెందుకు మనతో భారమని వదిలేసి వెళ్ళిపోతే దావీదు అతన్ని కనుగొని అతనికి కొంత ఆహారం ఇచ్చి అతని ద్వారా వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో కనుక్కుంటాడు. దేవుడు ఎంత గొప్పవాడంటే ఆయన మన పక్షంగా ఉండి కార్యం చేయాలే కానీ వాళ్ళకు పనికిరాని వాడు దావీదుకు పనికొచ్చిండు. దేవుని స్తోత్రాలు. ఆ శత్రువుని జయించడానికి దావీదు మరలా తిరిగి తన వారిని తీసుకొచ్చుకోవడానికి ఒక పనికిరాని వాడిని దేవుడు ఉపయోగపడేటట్లు చేసిండు. ఎస్, దావీదు వెళ్తాడు, సైన్యంతో యుద్ధం చేస్తాడు, దేవుడు వాళ్ళకి సహాయం చేస్తాడు, శత్రువుల మీద విజయం కలుగుతుంది. తన వారిని ఏ ఒక్కరిని కూడా, ఏ పశువును కూడా మరలా కోల్పోకుండా దావీదు తిరిగి తెచ్చుకుంటాడు. అంతేకాదు, శత్రువుల యొక్క స్వాస్థ్యాన్ని కూడా దోసుకొని వచ్చేస్తారు. రెండంతల మేలంటిదే, శ్రమలో ఆశీర్వాదం అంటిదే, దీవెనంటిదే. శత్రువులను కూడా దోసుకొని వచ్చేస్తారు. ఎప్పుడైతే వాళ్ళకు ఒక బాధ వచ్చిందో, ఒక శ్రమ వచ్చిందో, ఒక ఇబ్బంది వచ్చిందో, ఇక మేము నశించిపోయినాము, ఇంకా దేవుడు మాకు సహాయం చేయడు, ఇంకా మాకు మేలు లేదని అనుకోకుండా దేవుని యందు విశ్వాసం ఉంచి, నిరీక్షణ ఉంచి, మాకు దేవుడు సహాయం చేస్తాడని నమ్మినారు కాబట్టి దేవుడు వాళ్ళకు రెండంతల మేలు చేసిండు. ఒకటి, కోల్పోయిన వారందరిని మరలా తిరిగి తెచ్చుకున్నారు. రెండవది, శత్రువుల స్వాస్థ్యాన్ని కూడా మరలా తిరిగి తెచ్చుకున్నారు. ఇక్కడ ఒక విషయం మనం ఆలోచించాలి. మరి శత్రువులు వచ్చి దావీదుకు సంబంధించిన వారిని తీసుకుని వెళ్ళేటప్పుడు దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడు? అప్పుడే దేవుడు కాపాడొచ్చు కదా. కొన్నిసార్లు మన జీవితంలో పరీక్షలు, మన నిరీక్షణకు, మన విశ్వాసానికి కొన్ని పరీక్షలు వస్తాయి. చూద్దాం మన విశ్వాసం ఎలా ఉందో, చూద్దాం మన నిరీక్షణ ఎలా ఉందో. ఊరకనే పరలోక రాజ్యం వస్తుందా?
ఊరికే పరలోక రాజ్యం రాదు. దేవుడు అన్ని విధాలుగా మనల్ని పరీక్ష చేస్తాడు, పరిశీలన చేస్తాడు. ఆ తర్వాతే మనకు ఆశీర్వాదం. చాలామంది మందిరానికి వచ్చి ఇంక వెంటనే మాకు అన్నీ కావాలి, మేళ్ళన్నీ కావాలి, దీవెనలన్నీ కావాలి, చిన్న ప్రార్థన చేయగానే దేవుడు వచ్చి మాకు కుమ్మరించాలి ఆశీర్వాదాలు అనుకుంటే కాదు. దేవుడు మనల్ని పరీక్షించిన తర్వాతే, మన హృదయం ఆయనకు నచ్చిన తర్వాతే, మనం ఆయనకి ఇష్టంగా ఉన్న తర్వాతే, కొన్ని విషయాలు మనం ఓర్చుకొని సహించి భరించి ముందుకు అడుగు వేసిన తర్వాతే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. అందుకే బైబిల్ ఒక మాట రాయబడింది, తగిన సమయమందు దేవుడు మిమ్ములను హెచ్చించినట్లుగా ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండమన్నాడు. దీన మనస్కులై ఆయన చేతి కింద కొంతకాలం మనం దీన మనస్సు కలిగి సహిస్తూ భరిస్తూ ఉన్నప్పుడు ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు హెచ్చిస్తాడు. కాబట్టి దేవుడు ఎందుకు కాపాడలేదు దావీదు యొక్క ఆ స్వాస్థ్యమును, ఆ ప్రజలను అంటే చూద్దాం దావీదు యొక్క విశ్వాసం ఏమిటో, నిరీక్షణ ఏమిటో. దావీదు ప్రార్థన చేస్తాడా లేదా? దావీదు నా మీద నమ్మకం ఉంచుతాడా లేదా? దావీదు నమ్మకం ఉంచినాడు, విశ్వాసం ఉంచినాడు, దేవుని మీద ఆధారపడ్డాడు. కనుక దేవుడు మరలా దావీదుకు సహాయము చేసిండు. దేవుడు సహాయం చేయకపోతే దావీదుకు మరలా ఆ విజయం వచ్చేది కాదు. దేవుడు మనకు కూడా చేస్తాడు. మనం ఇలాగే ప్రభులో కొనసాగుతూ విశ్వాసముతో నిరీక్షణతో కలిగి ముందుకు వెళ్తున్నప్పుడు దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. షద్రక్, మెషక్, అబేద్నెగోలు ఉన్నారు. వీళ్ళు కూడా అగ్నిలో పడే పరిస్థితి వచ్చింది వాళ్ళకి, భయంకరమైన శ్రమ వచ్చింది. ఆ శ్రమలో రాజు వాళ్ళని పిలిచి అంటున్నాడు, ఈ అగ్నిగంధకముల గుండమును పడేస్తాను, మీరు నేను చెప్పిన మాట వినాలి, నేను చెప్పిన వాటికి సాగిలపడాలి. అంటే వాళ్ళు అంటారు, ఈ మండుచున్న అగ్నిగంధకముల గుండములో నుంచి మమ్మల్ని తప్పించి రక్షించుటకు మా దేవుడు సమర్థుడు. ఇది నిరీక్షణ అంటే. ఒక పక్కన అగ్ని మండుతున్నా మా దేవుడు రక్షిస్తాడు అని వాళ్ళు నిరీక్షణ కలిగి ఉన్నారు, విశ్వాసం కలిగి ఉన్నారు. ఆ పరిస్థితులు ఎవరైనా భయపడిపోతారు, సహజంగా ఎవరైనా భయపడిపోతారు. ఎందుకంటే ఒక పక్క రాజు, అప్పటికైనా ప్రపంచాన్ని జయించిన రాజుగా ఉన్నాడు నెబుకద్నెజరు. ఆయన కోపము ఏడంతల అగ్ని పెరిగింది.
ఎదురుగా నిలబెట్టినాడు, అగ్నిలో వేస్తానంటున్నాడు. ఆ పరిస్థితులు ఎలా ఉంటే ఒకసారి ఆలోచించండి. అప్పుడు షద్రకు మేషాకు అబేద్నెగోలు భయపడినట్లుగా, కలవరపడినట్లుగా కనపడలేదు. మనమైతే ప్రతి విషయాన్ని కలవరపడిపోతుంటాం, భయపడిపోతూ ఉంటాం, కృంగిపోతూ ఉంటాం. కారణం ఏమిటంటే మనలో విశ్వాసం లేక, మనలో నిరీక్షణ లేక. అలా విశ్వాసం నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు మాత్రమే దేవుని నుంచి వచ్చే మేలు మనం చూస్తాం. పేతురున్నాడు, నీళ్ళ మీద నడిచినాడు. కారణం విశ్వాసమే. అదే యేసు ప్రభు చెప్పింది, నీ విశ్వాసమే నిన్ను నీట నడిపించింది. మునిగిపోవడానికి కారణం అల్ప విశ్వాసం, అవిశ్వాసమే. కాబట్టి మన విశ్వాసాన్ని బట్టే దేవుని నుంచి మనం ఏదైనా కార్యం పొందుకోగలం, మన విశ్వాసాన్ని బట్టే. ఇక్కడ వీళ్ళ విశ్వాసం ఎంత గొప్పదో చూడండి. వీళ్ళు అంటారు అగ్నిలో మేము కాలం అంటారు. నిజంగా అంతటి విశ్వాసం ఇప్పుడు ఉంటే ఎంత బాగుంటుంది. అదే నిరీక్షణ, అదే విశ్వాసం. వాళ్ళకి ఎలా తెలుసు కాలరని? మనకైతే 1.25 లక్ష ఆలోచనలు. ఎందుకు కాలం? అది అగ్ని కదా, ఎందుకు కాలిపోం? కాబట్టి చాలామంది అయ్యా క్షమించండి, ఇంకెప్పుడు అలా చేయమనో, దేవుడికి తెలియంది ఏముంది, పొరపాటు అని ఒప్పుకునేవారు. కానీ వీళ్ళ ముగ్గురి యొక్క నిరీక్షణ, విశ్వాసం మనకు చాలా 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 మాదిరికరమైనది. వాళ్ళు అంటారు మేము కాలం అంటారు. నిజంగానే అలా అగ్నిలో వేయగానే వారు కాలిపోలేదు, వాళ్ళ తల వెంట్రుక కాలినట్లుగా బైబిల్లో రాయబడింది. వాళ్ళు ఇంకొక మాట కూడా అంటారు, ఎందుకు వీళ్ళకి ఇంత విశ్వాసం, ఇంత నిరీక్షణ అంటే వాళ్ళకి ఇంకొక ఆలోచన కూడా ఉంది. ఆ ఆలోచన ఎవరికున్నా భయపడరు. పౌలు గారు ఒక మాట అంటాడు చూడండి, బ్రతుకుట క్రీస్తు, ఇంకా ఆయన భయం ఏముంది? ఆ ఆలోచన ఉన్న వాళ్ళు ఇంకెవరు దేనికి భయపడరు. షద్రకు మేషాకు అబేద్నెగోలు ఒక మాట అంటారు, ఒకవేళ కాలిపోయినా మాకు బాధ లేదన్నారు. ఇది విశ్వాసానికి నిరీక్షణకు ఆధారం. మనం ఎలా ఉంటాం? ఎవరైనా విశ్వాసులు ఎలా ఉంటారు? సమస్యకు భయపడిపోతాం కాబట్టి మనకు నిరీక్షణ ఉండదు. సమస్య వస్తాదేమని భయపడతాం కాబట్టి మనకు విశ్వాసం ఉండదు. వీళ్ళు ఏమంటారు? రక్షిస్తాడు దేవుడు, రక్షించకపోయినా కానీ బాధ లేదంటున్నారు. అందుకని వాళ్ళ విశ్వాసము, వాళ్ళ నిరీక్షణ ఏంటంటే ఇక్కడ కాలిపోయినా పర్లేదు కానీ అక్కడ కాలిపోకూడదు. దేవుని స్తోత్రాలు. అందుకని అగ్నిలో వారు నడిచినట్లుగా బైబిల్లో రాయబడింది. అగ్నిలో వారు నడిచినట్లుగా. రాజు అంటాడు, ముగ్గురునేస్తే నలుగురు కనపడుతున్నారేంటి అని తీస్తే మరలా ముగ్గురే ఉంటారు. ఇది ఒక అద్భుతంలాగా ఉంటుంది ఆయనకి. కారణం ఏమిటంటే దేవుని యొక్క దూత అగ్నిలో వారి కాపుదల ఉన్నట్లు లేఖనం రాయబడింది. అగ్నిలో దూత వారికి తోడుగా ఉన్నట్లుగా రాయబడింది. వాళ్ళ నిరీక్షణే వాళ్ళని కాపాడింది, వాళ్ళ విశ్వాసమే వాళ్ళని కాపాడింది.
వీళ్ళ పరిస్థితి కూడా అనుకూలంగా లేదు, ప్రతికూలంగానే ఉన్నది పరిస్థితి. అయినప్పటికీ వాళ్ళు విశ్వాసం ఉంచినారు, నమ్మిక ఉంచినారు, అగ్నిలో కాలకుండా నడిచినారు. కాబట్టి ఇటు విశ్వాసము కలిగి ఇటు నిరీక్షణ కలిగి ఎవరైతే ప్రార్థన చేస్తుంటారో, ఈరోజు మన పరిస్థితులు మనకు విరోధంగా ఉండొచ్చు, మనం ఏది చేసినా అది మనకు ఆటంకంగా ఉండొచ్చు, అవరోధంగా ఉండొచ్చు. తప్పకుండా ఏదో ఒక రోజు మన ప్రార్థన, మన విశ్వాసము, మన నిరీక్షణ ఈ పరిస్థితులను తప్పిస్తుంది అని నమ్మాలి, విశ్వసించాలి. ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, కృపగలనైన పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు లేఖనము ద్వారా సెలవిచ్చిన రీతిగా నిరీక్షణ కలిగి జీవించట ద్వారా అయ్యా మేము ఎన్నో మేలు చూస్తామని తెలుసుకున్నాం. మాకు పరిస్థితులు ఏ విధంగా ఉన్నా విశ్వాసము నిరీక్షణ కలిగి ముందుకు అడుగులు వేటుకు సహాయము చేయమని, అటు విశ్వాస నిరీక్షణ మాకును వినుచున్న మీ బిడ్డలందరికీ, వినిన మీ బిడ్డలందరికీ కూడా అనుగ్రహించి సహాయము చేయమని వేడుకుంటున్నాము. స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవ, మహోన్నతుడ, ఎంతమంది బిడ్డలు తండ్రి ఈ మాటలు విని ఉన్నారు, దీవించి ఆశీర్వదించి మేలు చేయండి. అయా తండ్రి, వారి పట్ల మీరు గొప్ప ఉపకారములు చేసి మేలు చేయండి ఆయన, మేలు చేయండి. బలహీనులు బలపరచండి, రోగులను స్వస్థపరచండి, కృంగి ఉన్న వారిని లేవనెత్తండి, శ్రమలో నుంచి విడిపించండి, సమాధానం అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు అక్కరోషతను మీరు మహిమలో తీర్చి మేలు చేయమని వేడుకుంటున్నాం. పరమ తండ్రి, మీరే సహాయము చేసి మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా, నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా, నా త్రోవకు వెలుగు.